Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 27వ భాగాన్ని వినేద్దాం. భూమి మాట్లాడుతూ, ఇప్పుడు చెప్పు నేను ఎందుకు వచ్చాను అని అడిగింది. ఆర్యన్ మౌనంగా ఉన్నాడు. ఓయ్ నిన్నే మాట్లాడవేంటి, నేను ఎందుకు వచ్చాను అన్నది. భూమిని కళ్ళల్లో చూస్తూ నా కోసమే వచ్చావు అన్నాడు. మరి ఎందుకు అలా అడిగావు? సరదాగా అడిగాను, నాకు తెలుసు నువ్వు నా గురించి వస్తావని అన్నాడు. అవునా, నీకెలా తెలుసు? నువ్వు దూరంగా ఉన్నా నీ మనసు ఎప్పుడూ నా దగ్గరే ఉంటుంది. అతని మాటలకి కోపం మరిచిపోయి, నా మనసు ఇక్కడే ఉందని నువ్వెలా చెప్పగలవు అన్నది. భూమి ఫేస్ మీద కురుల్ని సరిచేస్తూ, మనది భార్యాభర్తల బంధం, నువ్వు లేకుండా నేను, నేను లేకుండా నువ్వు ఉండలేం. నీకు తెలియకుండానే నువ్వు నా దగ్గర అయిపోయావు, కాకపోతే నీ మనసు తెలుసుకోలేకపోతుంది. ఆర్యన్ మాటలు ఏదో మాయ చేస్తున్నాయి. భూమిని తనకు తెలియకుండానే ఆర్యన్ ఎదపై వాలి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఊహించని చర్యకి షాక్ అయిన ఆర్యన్ భూమి తనంతట తానుగా తనని అల్లుకుపోవటం అతనికి బాగా నచ్చింది. ఇద్దరి మధ్య మౌనం, కానీ ఆ క్షణం ఇద్దరి గుండె చప్పులు కలిసి నీ కొరకు నేను, నా కొరకు నువ్వు, ఇద్దరం ఒకరికి ఒకరై ఉన్నామనే భరోసా ఇస్తున్నాయి. భూమి చుట్టూ రెండు చేతులు వేసి, వింటున్నావా నా గుండె చప్పుడు? ఏమని అనిపిస్తుంది? నీకు తోడుగా నేనుంటానా? అన్నది. మరి నన్ను వదిలి నువ్వు దూరంగా ఉండగలవా? మరి నిన్ను వదిలి నేను దూరంగా ఉండగలనా? లేదు. ఇప్పుడు చెప్పు, నా బాధ ఏంటో నీకు తెలియదా? మరి ఎందుకు తెలియదన్నావు? నా మనసేంటో నీకు పూర్తిగా తెలుసు కదా, అలాంటిది నిన్ను విడిచి నేను ఎలా ఉండగలను చిట్టెలక అన్నాడు. పసిపాపలా అతని ఎదపై ఉన్న భూమి, ఎందుకు నన్ను అంతగా బాధ పెట్టావు అని అడిగింది. నీకు తెలుసు కదా తెలియక చేసిన తప్పు అని, లేదంటే నేను ఎలా చూసుకుంటానో తెలీదా? నువ్వు నిజంగానే నన్ను ప్రేమించావా? నువ్వు రాత్రి విన్నావుగా, నీకు అనిపించలేదా నేను ప్రేమించానో లేదో? నీకు తెలియకుండానే నాకు దగ్గర మళ్ళీ ఎలా వచ్చావు? నా ప్రేమ ఎలాంటిదో తెలుసననే కదా అన్నది. ఇప్పుడు చెప్పు, నువ్వు నా కోసమే కదా వచ్చావు? భూమి చిన్ను పట్టుకుని తన ఫేస్ని చూస్తూ, జీవితాంతం ఇలానే ఉండిపోతావా? ఏ కష్టం రాకుండా నీ పెదవులపై చిరునవ్వు వచ్చేలా నేను నిన్ను ప్రేమగా చూసుకుంటాను అన్నాడు. అవును అన్నట్టు తలూపుతుంది. అయితే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? భూమి ఏదో చెప్పేలోపే ఫోన్ కాల్ ఇద్దరినీ డిస్టర్బ్ చేసింది. భూమి తేరుకొని పైకి లేచి, వామ్మో ఇదేంటి ఇలా కనెక్ట్ అయిపోయాను, నిజంగానే నన్ను మాయ చేస్తున్నాడు దేవుడా అనుకుంది. ఆర్యన్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అన్నాడు. అవతల వ్యక్తి, సార్ ట్రస్ట్కి ఫౌండేషన్ ఇవ్వటానికి ఒక కంపెనీ వాళ్ళు ముందుకొచ్చారు. అవునా, మంచి వార్తే కదా, సరే నేను వస్తాను చెప్పు. కరెక్ట్ టైంకి ఎరువులు, వాటర్, కరెంట్ అన్నీ అందుతున్నాయా లేదా?
అందుతున్నాయి సార్. ఎలాంటి ప్రాబ్లం రావటం లేదు కదా? లేదు సార్, అంతా బాగానే ఉంది. సరే, నేను వస్తాను. అలానే సార్, ఉంటాను అన్నాడు. కాల్ కట్ చేసి భూమి వైపు చూశాడు. గోర్లు కొరుక్కుంటూ ఆర్యన్ వైపు చూసి, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. నేనేం చేశాను? భూమి నడుమును చూస్తూ, నన్ను నీ మాయలో పడేకు, నువ్వు నన్ను మాయ చేస్తున్నావు అన్నది. Thanks చిట్టెలక అన్నాడు. దేనికి? ఖుషీ సీన్ చూపించావుగా. ఆర్యన్ లుక్ గమనించి చీర కొంగుని తన ఎదురుగానే నాభి దగ్గర దోపి నీకు నిజంగానే సిగ్గులేదు అన్నది. నాకెందుకు సిగ్గులేదు? ఉంది, అందుకే కదా నీ నడుము చూశాను. కోపంగా మాట్లాడకు, 10 నిమిషాల్లో ఫ్రెష్ అవి కింద పూల మొక్కల దగ్గర శుభ్రం చేయాలి అన్నది. ఓయ్ చిట్టెలుక, నేనెవరో తెలుసా? నాకే పని చెప్తున్నావు అన్నాడు సూటిగా. తెలుసు, ఒక అమ్మాయి మనసుని బాధ పెట్టిన ఆర్యన్ రాజసింహ అన్నది బాధగా. నువ్వు నన్ను క్షమించవా చిట్టెలుక అన్నాడు. జరగని పని, ముందు ఫ్రెష్ అవిరా కిందికి, నువ్వు కూడా శుభ్రం చేయాలి అంటూ ఆర్యన్కి అవకాశం ఇవ్వకుండా కిందికెళ్ళింది. టవల్ తీసుకుని, ఇది అందచందాలతో చంపటమే కాకుండా మాటలతో కూడా చంపుతుంది అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళాడు. Thanks మా, తిరిగొచ్చినందుకు. నిజంగా వాడు ఏమైపోతాడో అని భయపడ్డాను, కానీ నువ్వు తిరిగొచ్చావు, అంతకు మించి సంతోషం ఏముంటుంది అన్నాడు. అయ్యో మామయ్య, అలా మాట్లాడకండి. నీకు తెలియదు తల్లి, వాడు ఎప్పుడూ తాగలేదు. అలాంటిది రాత్రి అంతగా తాగి నీకోసం బాధపడినప్పుడు రూమ్ దగ్గర ఉండలేక లోపలికొచ్చాను. నువ్వు రావటం చూశాక అప్పుడు నా మనసు తేలికపడింది అన్నాడు. నన్ను క్షమించండి మామయ్య అంది. ఆ మాట నువ్వు కాదమ్మా, నేననాలి. వాడు కోపంలో తెలియక నీ విషయంలో తప్పు చేసి నిన్ను చాలా బాధ పెట్టాడు, వాడిని క్షమించు తల్లి. లేదు మామయ్య, అలా మాట్లాడకండి. తన పరిస్థితుల్లో ఎవరున్నా అలానే చేస్తారు. తండ్రిగా ఉన్న వాడితో మాట్లాడలేను, కనీసం ప్రేమగా నాన్న అని పిలుస్తాడేమో అని చూస్తున్నాను. చాలా రోజులవుతుంది మా వాడితో మాట్లాడి అన్నాడు దేవ్. దేవ్ మాటల్లో బాధని అర్థం చేసుకున్న భూమి, కంగారు పడకండి మావయ్య, తొందరలోనే ఆర్యన్ మిమ్మల్ని నాన్న అని పిలుస్తాడు అన్నది. ఆ పిలుపు కోసం ఈ కన్న తండ్రి మనసు ఎంతగానో ఆరాటపడుతుంది అంటూ బాధపడుతూ లోపలికి వెళ్తారు. దేవుగారి మాటలకి ఆలోచిస్తూ పూల మొక్కల దగ్గర శుభ్రం చేస్తూనే అంతలా మామయ్య గారు అత్తయ్య గారు బాధపడుతున్నారు. ఎందుకు ఆర్యన్ కనీసం ఒక్క అవకాశం కూడా ఇవ్వటం లేదు? కనీసం మా నాన్న ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నారు అని కూడా తెలుసుకోవాలని అనిపించడం లేదా తనకి? ఎలా అయినా సరే ఈ విషయం నేను తెలుసుకోవాలి. ఈయన గారు బయటకు వెళితే నేను ఆ విషయం తెలుసుకోవచ్చు అనుకుంది. ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ భూమి పక్కన కూర్చొని పూల మొక్కల దగ్గర శుభ్రం చేయడం మొదలుపెట్టాడు ఆర్యన్. పరధ్యానంలో ఉన్న ఆర్యన్ రాక గమనించకుండా ఆలోచిస్తూనే పనిచేస్తుంది. చిన్నగా దగ్గాడు. ఆలోచనలో నుంచి బయటకొచ్చి ఆర్యన్ వైపు చూడగానే షాక్ అవింది. పూల మొక్కల దగ్గర శుభ్రం చేస్తున్నాడు అంటే నిజంగానే నా మాట వింటున్నాడు. నిజంగానే నేనంటే తనకి అంత ఇష్టమా? కోపంతో బుసలు కొట్టే ఆర్యన్ నేను చూస్తుంది. తన మాట కాదని వచ్చి పనిచేస్తున్న ఆర్యన్ చూడగానే మనసులో చెప్పలేని సంతోషం కలిగింది భూమికి. ఏంటి చిట్టెలుక అలా చూస్తున్నావు అన్నాడు. కోపంగా తన పని చేయటం స్టార్ట్ చేసింది. తనని ఎలా అయినా మాట్లాడించాలని ఆర్యన్ తన ప్రయత్నాలు తను చేశాడు, కానీ విఫలమయ్యాయి. ఏంటి ఇది ఇంత పగబట్టేసింది నా మీద, కనీసం చూడడం లేదు, పలకటం లేదు. ఇన్ని రోజులు నా కోపం చూసావు భూమి, ఇకపై నా ప్రేమను కూడా నీకు చూపిస్తాను అనుకుంటూ ఒక రోజా పువ్వుని కోసి ఆ పువ్వుతో నడుం దగ్గర కొట్టాడు చిన్నగా. అతని అల్లరి చూడగానే షాక్ అవింది. నువ్వు అల్లరి కూడా చేస్తావా అనుకుంది భూమి కళ్ళల్లోకి చూస్తూ. చేస్తాను చిట్టిలుక, కాకపోతే నీ దగ్గరే నా అల్లరి. నువ్వు మాట్లాడడం లేదు, నాకు ఏమీ తోచడం లేదు, అందుకే నా అల్లరి, కానీ అది ప్రేమ. అమ్మో ఇక్కడే ఉంటే మళ్ళీ మాయ చేస్తాడు నన్ను అనుకుని లోపలికి వెళ్ళిపోయింది. భూమి వెళ్ళిన వైపే చూస్తూ, నాలో ఉన్న అన్ని యాంగిల్స్ బయటికి తీస్తా చిట్టెలుక, 6 అడుగుల మనిషిని, పైగా నీ మొగుణ్ణి నాతోనే పూల మొక్కల దగ్గర శుభ్రం చేయించావు, నువ్వు మామూలు దానివి కాదే, నాకన్నా ముదిరివి నువ్వు అనుకున్నాడు. అక్క ఏమైంది కంగారుగా ఉన్నావు? ఏం లేదు రంగి. అక్క నీకు ఆర్యన్ బాబుకి టిఫిన్ ఇదిగో అన్నది. వద్దు రంగి, ఆయన్నే కిందికి తీసుకుని వస్తాను అన్నది. ఏంటక్క ఇలా మాట్లాడుతున్నావు, ఆర్యన్ గారు అందరూ ఉంటే తినరు కదా. తింటారు రంగి అన్నది. ఈ మాటలు విన్న దేవ్, ఎందుకమ్మా వాడి కోపం మళ్ళీ చూస్తానంటావు, ముందు నువ్వు వాడిని ప్రేమగా చూసుకోమ్మా, అంతకు మించి ఏమీ వద్దు. నన్ను కరుణాన్ని చూడగానే వాడు మళ్ళీ అరుస్తాడు, అందుకే వద్దు తల్లి. రంగి నాకు కాఫీ తీసుకొనిరా. అలానే అయ్యగారు. మావయ్య, ఆయన కోపం కోసం మీరైనా ఎందుకు ఆలోచించరు? ఆ ఆర్యన్ పరిస్థితిని మీరు కూడా అర్థం చేసుకోండి మావయ్య. తల్లి దూరం అయినప్పుడు మీరు ఆయన దగ్గర లేకపోవటం, అప్పుడు ఆయనకి ఆయన మనసుకి ఎంత కష్టంగా ఉంటుందో మావయ్య. ఎంత కాదన్నా ఆయన మీ కన్న కొడుకు కదా, అందుకే మీ ప్రయత్నం మీరు చేయొచ్చు కదా అన్నది. నాకు చేయాలని ఉందిమ్మా, కాకపోతే వాడు క్షమిస్తాడన్న నమ్మకం నాకు లేదు. అలా ఆలోచించకండి మావయ్య, ముందు మీరు ప్రయత్నం చేయండి. మీకు తెలుసా, ఆయన మీకోసం చాలా బాధపడుతున్నాడు, ఎంతగానో మీ ప్రేమ కోసం పరితపిస్తున్నారు. మిమ్మల్ని చాలా మాటలు అన్నందుకు మీరు క్షమించరేమో అని బాధపడుతున్నారు. మీ తరపున కూడా మీరు ఆలోచించండి మావయ్య. వాడు ఎన్ని మాటలన్నా నాకు బాధ కలగదు తల్లి, ఎందుకంటే వాడి కోపంలో న్యాయం ఉంది. 2-3 సార్లు నా ప్రయత్నం విఫలమైందని నేను వెనకడుగు వేయకూడదు. వాడు నన్ను చీదరించుకున్నా సరే నేను మాత్రం వాడిని వదలను. Thanks మావయ్య. ముందు వాడికి బ్రేక్ఫాస్ట్ తీసుకుని వెళ్ళు తల్లి, మా సంతోషాల్ని నీ రూపంలో తిరిగి వస్తాయన్న నమ్మకం నాకుంది అన్నాడు. రెడీ అవుతున్న ఆర్యన్ భూమి మిర్రర్లో చూసి, ఇది కనీసం చూడడం లేదు, పలకటం లేదు, ఇలా అయితే చాలా కష్టం. ఉదయం లేవగానే చూపులతో చంపింది, ఇప్పుడేమో కోపంతో చంపుతుంది అనుకున్నాడు. మిర్రర్లో ఆర్యన్ని చూసి చూడనట్టుగా చూసి బ్రేక్ఫాస్ట్ గ్లాస్ టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరిగింది. రెప్పపాటు క్షణంలో డోర్ లాక్ చేసి భూమి చేతిని పట్టుకుని ప్లీజ్ మాట్లాడు అన్నాడు. చేయి విడిపించుకోవడానికి చూస్తుంది. అమాంతం వెనక నుంచి భూమిని హత్తుకుని ప్లీజ్ మాట్లాడు అన్నాడు. తన కోగిలి నుండి విడిపించుకోవడానికి చూస్తుంది, కానీ తన వల్ల కావటం లేదు. మెల్లగా నడుం దగ్గర చేయి పోనిచ్చి ఆమె భుజంపై తలవాల్చి కాసేపు కుదురుగా ఉండు, నేను చెప్పేది విను అన్నాడు.
ఆర్యన్ చేసిన పనికి షాక్తోనే సైలెంట్ అయింది. ఎందుకంత కోపం? ప్లీజ్ చిట్టెలుక, నువ్వు సైలెంట్గా ఉంటే నా వల్ల కాదు. నేను ఏ టైంలో ఎలా ఉంటానో నీకు తెలుసు. నా ప్రతి ఎమోషన్ నీకు తెలుసు. నేను ఏ టైంలో కోపంగా ఉంటానో, ఏ టైంలో బాధపడతానో నీకు తెలుసు. ఎందుకంటే నువ్వు నన్ను భార్యగానే ఉంటూనే నా తల్లి ప్రేమను పంచావు. అడగకుండానే నా ఆకలి తీర్చావు. నా కోపం తట్టుకుని నేను బాధ పెట్టినా సరే నా కోసం ఆలోచించేదానివి. కానీ నేను మాత్రం నీ ప్రేమను గుర్తించలేదు. కారణం నీకు తెలుసు. అయినా సరే నువ్వు నా కోసం ఆలోచించేదానివి. ఒక్కటి అడుగుతాను చెప్పు, బిడ్డ తప్పు చేస్తే తల్లి క్షమించి సర్దిద్దుకునే అవకాశం ఇస్తుంది కదా, మరి నువ్వు కూడా నన్ను అలానే క్షమించలేవా? నాకు అవకాశం ఇవ్వలేవా? అతని మాటలకి వెనక్కి తిరుగుదామనే లోపే, కదలకు, నీ మనసు నాకు తెలుసు, నన్ను క్షమించావని, కాకపోతే నువ్వు బెట్టు చేస్తున్నావని తెలుసు. ఇది కూడా బాగుంది, కాకపోతే మాట్లాడి నాతో గొడవపడు అంటూ తన మెడవంపుల్లో అతని అదరాలతో చిన్నగా దాడి చేస్తూ I'm sorry చిట్టెలుక అన్నాడు. అతని ఊపిరి, అతని చేతి స్పర్శ, మెడవంపుల్లో అతని పెదవుల దాడి మాటలు రాకుండా చేస్తున్నాయి. కాసేపటికి బలవంతంగా తనని తాను కంట్రోల్ చేసుకుని వెనక్కి తిరిగి, నిన్ను ఒక్కటి అడగనా ఆర్యన్? డోర్కి ఆనుకుని చెప్పు అన్నాడు. నిన్ను క్షమిస్తాను, మరి నేను ఏం చేసినా నీ మంచికే చేస్తాను. అప్పుడు నువ్వు కోప్పడకుండా నాకు తోడుగా ఉంటావా? నీ మాటలు కొత్తగా ఉన్నాయి భూమి. సరే, నువ్వు నా విషయంలో ఏం చేసినా నేను మాత్రం నీకు తోడుగా ఉంటాను, సరేనా అన్నాడు. అన్నది. సరే, నేను బయటికి వెళ్తున్నాను, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది. ఎక్కడికి అడుగుదామని టక్కున ఆగిపోయింది. కంగారు పడకు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి. అలానే నీ ఫోన్లో ఉన్న వీడియో నాకు సెండ్ చేయి, బాయ్ అంటూ డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళాడు. అర్థమైంది ఆర్యన్, బ్రేక్ఫాస్ట్ తినకుండా మరీ వెళ్ళావంటే ఆ వీడియో చూసిన దగ్గర నుంచి నిజంగా నువ్వు ఎంత బాధపడుతున్నావో అర్థమవుతుంది. ఎవరు చంపుంటారు సుమాగారిని? అంత అవసరం ఎవరికొచ్చింది? మనసులో నువ్వు నిజంగా ఎంత బాధపడుతున్నావో అంతగానే మీ పిలుపు కోసం మావయ్య గారు కూడా ఆరాటపడుతున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.